Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే <laughs> మీతో అన్నట్టుగా అప్పటికప్పుడు క్లీన్ చేసి ఆ త్రీ షెల్ఫ్స్ సర్దేసి పెట్టిన వ్లాగ్ అయితే నిన్నే షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదన్నమాట, ఆపేశాను. ఇదైతే ఈరోజే ఒక టూ అవర్స్లో నేను షూట్ చేసిన వ్లాగ్ అంతా యాజ్ it ఈజ్గా స్పీడ్లో పెట్టేశాను, కానీ ఎక్కడ కూడా ఏ ముక్కలు అయితే కట్ చేయలేదన్నమాట. సో యాజ్ it ఈజ్గా నేను ఏ పనులు చేశానో ఆ టూ అవర్స్లో అనేది మొత్తం మీకు ఈ ట్వంటీ మినిట్స్లో ట్వంటీ వన్ మినిట్స్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. కొంచెం స్పీడ్లో పెట్టాను తప్ప మంచి ఒక రా ఆ వీడియో అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మోస్ట్లీ ఆ రోజు మొత్తంలో చేసిన పనులు అప్పుడప్పుడు షూట్ చేసినవన్నీ షేర్ చేసుకుంటాను కదా, అలా కాకుండా ఆ టూ అవర్స్లో గబా గబా ఇల్లంతా ఎలా సర్దుకున్నాను అనేది మీతో అయితే షూట్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళంతా సర్దడానికి క్లీన్ చేయడానికి మెయిన్ రీజను రేపు శ్రీరామనవమి కదండి, ఇంట్లో మందిరం లేదని చాలామంది అంటున్నారు కదా. చెప్పాను కదండి నా ఆలోచన అక్కడ పైన పెట్టిస్తాను అని. సో అక్కడ కాకుండా ఇప్పుడు షింక్కి మధ్యలో పిల్లర్ వచ్చింది, పిల్లర్కి పక్కన ఒకటి షెల్ఫ్ వచ్చింది కదా, ఆ షెల్ఫ్లో అయితే దేవుడి పటాలు పెడదామని అయితే అనుకున్నామన్నమాట. సో రేపు మంచి రోజు కాబట్టి ఇంకా రేపు అయితే పటాలన్నీ పెట్టేసి అది మందిరంలాగా సెట్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో అందుకనే ఇంక ఇల్లంతా నీట్గా చేద్దాము అని చెప్పేసి మొత్తం అయితే క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాను. సో పటాలన్నీ ఇంకా అందులో ఉంటాయి కాబట్టి కబ్బోర్డ్లు కూడా క్లోజ్ చేయడానికి ఉంటుంది, మనకి కాళ్ళకి తగలడం కానీ, అంటే I mean అటు ఇటు తిరిగినా కూడా మంచి చెడులప్పుడు కూడా తగలదు కదా, అందుకనే డోర్లు కూడా ఉన్నాయి కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి ఆ ప్లేస్ అయితే డిసైడ్ అయ్యాను. కనుక్కున్నాను ఆ ప్లేస్లో పెట్టొచ్చో లేదో, చాలామంది పెట్టొచ్చు అని చెప్పేసి అయితే సజెషన్ ఇచ్చారనమాట. అందుకనే ఇంకా అంతా క్లీనింగ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. సరుకులు అయితే చాలా వరకు నిండుకున్నాయండి, మొన్న పండుగతో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి ఇంట్లో సరుకులు అయితే, కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇంకా అవి నిదానంగా ఫిఫ్త్కి అలా, సారీ ఇవాళ ఫిఫ్త్ కదా, ఒక ఎయిత్కి అలా వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చుకుంటాము. ఇంకా సరుకుల షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేస్తాను కదా, ఫస్ట్ ఎలా ఉన్నాయి షెల్ఫ్స్ అన్నీ చూడండి. ఆ పైన ప్లాస్టిక్ డబ్బాలు అలా కూడా వద్దక్క, అన్ని కలర్స్ వద్దు, ఒక రకం పెట్టండి అని చెప్పేసి అన్నారుగా. నా థాట్ కూడా అదే. మీరు ఇంతకుముందు మనది ఆ పాతింట్లో చూసే ఉంటారు, అన్నీ ఒక రకమే మెయింటైన్ చేస్తాం కదా, సో అలాగే పెడదాము, ఇంకా బాగా లుక్ ఉండిద్ది కిచెన్ అని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే తీసాను అనమాట. తీస్తూ ఉన్నాను, సర్దుతూ ఉన్నాను. నా డ్రెస్ వచ్చేసి నాయరా కట్ డ్రెస్ అండి. నేను ఎక్సెల్ తీసుకుంటే సరిపోయేది, దాంట్లో నేను ఇప్పుడు వేసుకుంది త్రీ ఎక్సెల్ అనమాట. అసలు ఎంత లూజ్ ఉందంటే టూ మచ్ లూజ్ ఉందన్నమాట. నేనేమనుకున్నానంటే త్రీ ఎక్సెల్ తీసుకునేటప్పుడు కొంచెం షింక్ అయినా టూ ఎక్సెల్కి వచ్చింది, కొంచెం లూజ్ లూజ్ కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది, బాగానే ఉంటుందిలే అనుకున్నాను. కానీ అసలు టూ మచ్ లూజ్ ఉందన్నమాట. ఇదైతే ఒక నైటీ ఒక గౌన్ తొడుక్కున్నట్టుగా ఉంది, టాప్ టాప్ లాగే లేదు, ఆ లుక్కే కనపడట్లేదు.
ఇంకొక నాలుగైదు వాష్లు అయిన తర్వాత మంచిగా గంజి పెట్టి ఐరన్ చేయించేసి స్టిచ్చెస్ అయితే వేయించుకుంటాను. నా డ్రెస్ చూసి అయితే భయపడొద్దు, I mean loose ఉందని చెప్పేసి అయితే కామెంట్లు చేయొద్దు, అదే చెప్తున్నాను. ఇంకా పప్పు డబ్బాలన్నీ గ్రాసరీస్ వేసేటివన్నీ షింక్లో వేసేసుకొని గబగబా తోమేశాను. తోమేసి మంచిగా ఒక టబ్లో వేసేసుకొని బయట అయితే ఎండలో ఆరబెట్టేశాను. అంట్లు కూడా సర్దేశాను, చూసారా, అంట్లు కూడా సర్దేశాను. ఇత్తడిది సారీ రాగిది వాటర్ది పాట్ ఉందన్నమాట. పైన కూడా వీడియో చేద్దామని చెప్పేసి సెటప్ అయితే చేసాము. పైనంతా నిన్న నైట్ సర్దామన్నమాట. అందుకే ఇవాళ నిన్న ఈ వ్లాగ్ అనేది షూట్ చేయడానికి అవ్వలేదు. నిన్న పైన మొత్తం సర్దేశాను. కుకింగ్ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి అప్పుడోటి అప్పుడోటే, అంటే వారానికి ఒక రెండు కుకింగ్ వ్లాగ్స్ అయితే తీస్తున్నాము. అది కూడా అనునాగ్ ఛానల్లో అన్న పోస్ట్ చేస్తాను, లేదంటే మనది సపరేట్గా పూరింట్లో వంటలక్క ఓన్లీ వంటలకి సంబంధించిందే ఉంది కదా, అందులో అయినా పోస్ట్ చేస్తాను. సో మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టను, ఇష్టం ఉన్న వాళ్ళే చూడండి. లింక్ అయితే జస్ట్ షేర్ చేస్తాను అంతే. అంటే చాలామంది నా కుకింగ్ బాగుంటుంది పెట్టండి అంటారు కదా, సో అందుకని ఇందులో వ్లాగ్స్ కమ్ కుకింగ్ రెండు ఉంటున్నాయి కదా, సపరేట్గా కుకింగే ఉంటే ఎవరికైనా అదే కావాలి అంటే చూస్తారు. అండ్ సర్చ్లో కూడా దానికి సంబంధించే వస్తుంది కదా అన్న ఉద్దేశంతో అంతే, ఏం లేదు. ఇంకా ఇంకా ఆ కార్నర్ స్టాండ్ వుడ్ది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఇక్కడ ప్రోడక్ట్ అయితే డిస్ప్లే అవుతుంది, చూసి కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. ఇది ఎటువంటి ప్రమోషన్ కూడా కాదండి, మీకు అవసరం అవుతూనే తీసుకోండి. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. మళ్ళీ ప్రమోషన్ కింద తీసుకుంటారేమో అందుకే చెప్తున్నాను అనమాట. ఇంకా గ్రాసరీస్కి సంబంధించినవన్నీ సర్దుకుంటూ వస్తున్నాను. ఆ త్రీ షెల్ఫ్స్లో ఉన్నాయి కూడా మొత్తం తీసేసాను, కింద పెట్టేశాను. ఫస్ట్ చిన్న జాడీలు ఉన్నాయి కదండి, వాటిల్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కారం, ఒక దాంట్లో గరం మసాలా, ధనియాల పొడి, తాలింపులు, ఇలా అన్నీ ఒక్కొక్క దాంట్లో ఆరు ఉన్నాయి చిన్న జాడీలో. ఆరిట్లో ఆరు రకాలు వేసేసి పెద్ద జాడీలో కారము, కళ్ళుప్పు, ఉప్పు ఇలా పెట్టేశాను అనమాట. మూడు జాడీలు ఉన్నాయి పెద్దవి, సో అవి కూడా సర్దేసేసాను అనమాట. చాలా చాలా టైం పట్టింది చూడ్డానికి మీకు ట్వంటీ వన్ మినిట్స్ కానీ చెప్పాను కదండి, టూ అవర్స్ దగ్గర దగ్గర ఒక వన్ అండ్ వన్ అవర్లేండి, వన్ అవరు గంట బావాల కిచెన్లోనే ఉన్నాను. సర్దిందని సర్దినట్టే ఉన్నాను, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అట్లా చాలా టైం అయింది. ఇవన్నీ సర్దడానికి అవి ఫిల్ చేయడానికే టైం పట్టింది. ఇంకా ఇవన్నీ తీసినవన్నీ కూడా నేను ఇంకా రుద్దలేదనమాట, అలాగే పెట్టాను. అంట్లో రుద్దేటప్పుడు ఒకేసారి రుద్దొచ్చులే అని చెప్పేసి ఇంకా అలా పక్కనైతే పెట్టేశాను అనమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడి అలిపిరి వచ్చేస్తుంది, మళ్ళీ స్లో అయిపోయాను. లేదు లేదు నిదానంగా చెప్దాం, నిదానంగా మాట్లాడదాం అని చెప్పేసి కొంచెం నిదానంగా అయితే స్టార్ట్ చేశాను. వాయిస్ అంతలోనే ఉంచాను. వాయిస్ క్లియర్గా ఉండాలి అని చెప్పేసి గట్టిగా మాట్లాడతానండి. గట్టిగా మాట్లాడడంతోనే అది కొంచెం స్పీడ్ అయిపోయింది, స్పీడ్లో ఆయాసం వచ్చేసిద్ది, మళ్ళా కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట.
లేదు, ఇలా స్లోగానే చెప్తాను. వాయిస్ క్లియర్గా ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇదైతే కిచెన్ డీప్ క్లీనింగ్ అని అయితే చెప్పొచ్చు. మోస్ట్లీ ఇంట్లోకి వచ్చాక ఫస్ట్ డీప్ క్లీనింగ్ వీడియో అనమాట ఇది. ఎలా అనిపించింది ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయమంటారా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు మీరు కామెంట్ చేయకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ ఏదన్నా ఒకటి మీకు తోచింది ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకోటి, ఇప్పుడు ఇలా సర్దుతాను కదా, అవి వాడకంలో నాకు కన్వీనియంట్గా అంటే కంఫర్టబుల్గా ఉంటే ఓకే, లేదంటే మళ్ళీ చేంజ్ చేస్తాను. నేనే కాదు ఎవరైనా అంతే. అండ్ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. షార్ట్స్ చూస్తున్నారా, ఎలా అనిపిస్తున్నాయండి, బాగున్నాయా? ఇంకేమైనా సజెషన్స్ ఉంటే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి నాకు. ఇంకా ఒకటి రెండు కామెంట్స్ కాపీ వస్తున్నాయని చెప్పాను కదా, అవైతే అసలు లైట్ పిచ్చ లైట్, నేను అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు అనే వాళ్ళు అంటానే ఉంటారు. ఇప్పుడు డైలీ మార్నింగ్ రొటీన్ అనేది ఒకరు పెట్టి ఒకరు తీస్తున్నారంటే అలాంటిది నేను చేయకూడదని ఉంటుందా? క్రియేటర్ అన్నాక ప్రతిదీ చేయాలి. ఎక్కడ ఏది కంటెంట్కి వ్యూస్ వస్తాయో అది ఆ క్రియేటర్ కంటిన్యూ చేయాలి, అంతే. అది యూట్యూబ్ అల్గారిథము. సో తెలియని వాళ్ళు ఏం చేస్తారు, కామెంట్స్ అలాగే పెడతారు. వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారని నేను తగ్గి అవి చేయకుండా ఉన్నాను అనుకోండి, నష్టం నాకు, వాళ్ళకేం జరగదు. సో నేనైతే అవి కంటిన్యూ చేస్తాను. మీకు నా మంచి కోరే వాళ్ళకి ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకా పొడులన్నీ ఆ జార్లలో నింపేసి ఆ కార్నర్ స్టాండ్లో అయితే సర్దేశాను. అక్కడ చిన్న ఫ్లవర్ వాజ్ ఉంటే పెట్టాను, అది కొంచెం పెద్దగా అనిపించింది, అంత హైట్ వద్దు అనిపించింది, అంటే మూసేసినట్టుగా అనిపించింది నాకు. అందుకే తీసేసి గ్రీనరీగా ఉన్నది పెట్టాను. మీకు ఏది బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే లుక్ నేను దగ్గర నుంచి చూసిన దానికంటే మీకు ఇలా దూర అంటే వీడియోలో లుక్ కొంచెం క్లియర్గా అర్థమవుతుంది కదా, మీరు చెప్పండి. ఫస్ట్ పెట్టింది బాగుందా, ఈ గ్రీన్ది బాగుందా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే నాతో పంచుకోండి. ఇంకా పై షెల్ఫ్లో ఉన్నాయి కొంచెం అందట్లేదు నాకు. రెండో షెల్ఫ్ కింది షెల్ఫ్ క్లియర్గా అంటే ఫస్ట్ది మంచిగా అందిద్ది, పైది కొంచెం నిక్కాల్సి వస్తుంది అనమాట. అందుకే ఇంకా నాగి వచ్చి నేను తీస్తానని చెప్పేసి ఆయన తీసేశారు, అన్నీ తీసేశారు. దాంట్లో కొంచెం తక్కువ గ్రాసరీస్ ఉన్నాయన్నీ ఒక వేరు వేరు బౌల్లోకి వేసేసి అవి కూడా తోమడానికైతే బయట వేసేసాను అనమాట. వెళ్ళాలి సరుకులకి ఒకరోజు. ఈసారి అయితే చక్కగా అన్నీ మంచిగా నిండుగానే తెచ్చేసుకుంటాను. ఇంక ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు అయినా బిల్లు నెక్స్ట్ సారికి అయ్యే బిల్లు అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పటి నుంచి ఒకవేళ తీయగలిగితే మా ఇంట్లో మా ఖర్చుల లిస్ట్ కూడా, లైక్ ఎలా అంటే మా ఎక్స్పెన్సెస్ లిస్ట్ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఆ వ్లాగ్ కూడా అంటే మంత్కి వచ్చేసరికి మాకు ఎలా ఎంత ఖర్చు ఉంది అనేది. ఇన్కమ్ అయితే చెప్పలేము <laughs> ఎందుకంటే అది మాది ఒక దాని మీద బేస్ అయ్యి వచ్చేది కాదు కాబట్టి అదైతే చెప్పలేను. ఖచ్చితంగా ఖర్చు అయితే చెప్పగలను, అది కామన్గా జరుగుతూ ఉంది కాబట్టి చెప్పగలను. సో ఖచ్చితంగా అయితే అలాంటి వీడియోస్ ఒకటి రెండు చేస్తాను, రెస్పాన్స్ బాగుంటే ఇంకా మంత్లీ మంత్లీ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ సందుల్లో ఉన్నాయి ఊడిస్తే మళ్ళీ అంత ఇల్లంతా అవుతుందని చెప్పేసి ఇక్కడ వ్యాక్యూమ్ అయితే పెట్టేశాను అనమాట. మొత్తం ఇంకా అక్కడ ఉన్న డస్ట్ అంతా మంచిగా లాగేసింది, క్లీన్గా అయిపోయాయి అనమాట. తూడ్చిన దానికంటే క్లీన్గా అయిపోతుందండి ఆ మిషన్. అది ఆ ప్రోడక్ట్ అయితే బాగా యూజ్ అవుతుంది. అదే Agaro wet and dry vacuum cleaner అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇట్లాంటి వాటిలో నేను ఇది డైలీ బేసిస్లోనే యూజ్ చేస్తున్నాను, బాగుందన్నమాట. ఇంకా ఇదిగోండి ఇంట్లో కూడా స్లిప్పర్స్ తీసుకున్నానండి. కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళలో ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లుగా అవుతుంది, పెయిన్స్ అని చెప్పాను కదా. సో ఆ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, బాగున్నాయి. వెల్వేటి అనమాట, వెల్వేట్ క్లాత్వి. సో కొంచెం మెత్తగా మంచిగా ఉంది. ఇంట్లో అయితే అవి వేసుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట. మళ్ళీ నేను చెప్పకపోతే మీరు ఇంట్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు ఏంటి అని కూడా వచ్చిద్ది కామెంట్ అని చెప్పేసి ముందుగా షేర్ చేసుకుంటున్నాను. కొంచెం ఈ పీసీఓడి వల్ల కాళ్ళల్లో నొప్పులు వస్తున్నాయండి, అరికాళ్ళల్లో, అందుకనే ఇంట్లో కూడా చెప్పులు అయితే మెయింటైన్ చేస్తున్నాను. నేను వేసుకోవడం చూసి ప్రిన్స్ అమ్మ, లక్కీ ఇద్దరు బయట ఉన్న చెప్పులల్లో వేసుకొని వచ్చి ఇంట్లో తిరుగుతున్నారు. కుదిరితే వాళ్ళకు కూడా స్లిప్పర్స్ తీసుకోవాలి. ప్రిన్స్కి చెప్తే అర్థం చేసుకుంటుంది, ఆమె తెచ్చుకోవట్లేదు. కానీ లక్కీ అయితే ఏడుస్తుంది, ఇంకా ఆమె నా చెప్పులు కావాలని ఏడుస్తుంది. అప్పుడప్పుడు అవి తీసి ఇవ్వాల్సి వస్తుంది. అలా ఉన్నారనమాట పిల్లలు, అంతే మారం చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిగోండి గ్రాసరీస్ కొన్ని కొన్ని ఉన్నాయని ఒక దాంట్లో ప్లేట్లో పోసి పక్కన పెట్టేసాను, అవి కూడా తోమడానికి వేసాను అన్నాను కదా. ఇవే చాలా వరకు కొన్ని కొన్ని సరుకులు ఉన్నాయి, కొన్ని కొన్ని లేవన్నమాట. అంటే బియ్యం పిండి, సేమియా ఇలాంటి అంటే ఎక్కువ యూజ్ లేనివి ఉన్నాయన్నమాట మనకి, అవి ఎక్కువ వాడమన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే అవి వాటితో ఏ రెసిపీస్ చేయొచ్చో ఒకసారి నాకు తెలిసినవి ఇంకొంచెం ఏమైనా డిఫరెంట్గా ఉంటాయంటే నేను చూడాల్సింది యూట్యూబ్లోనే. నేను అవి చూసిన తర్వాత నా స్టైల్లో వాటిని ఎలా సింప్లీ సింపుల్గా చేయొచ్చు అనేది నా స్టైల్లో నేను చేస్తే ఎలా వచ్చింది అనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో వాటితో ఉన్న సరుకులతో ఏమేమి చేయొచ్చో అవి కూడా చూసి అవి కూడా చేసేయాలన్నమాట. కిచెను అనుకుంటాం కానీ మొదలు పెట్టామంటే తెలియకుండా టైం అలా గడిచిపోయిద్ది అనమాట. నాకైతే ఇంతకుముందు ఒక రోజంతా పట్టేది కిచెన్లో, అసలు ఇక్కడ పెట్టేదాన్ని తీసేసేదాన్ని, ఇంకో చోట పెట్టేదాన్ని తీసేసేదాన్ని, ఇలా ఎన్నిసార్లు మారుస్తూ ఉండేదాన్నో. సేమ్ అదే సిచ్యువేషన్ అయింది ఇక్కడ కూడా. ఇవన్నీ ఏంటంటే బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నమాట, సీసాలు. దీంట్లో జాపత్రి, జాజికాయ, సగ్గుబియ్యం కానివ్వండి, ఇంకా రాతి పువ్వు, మిరియాలు, ఇలాంటివి అసలు ఎక్కువ యూస్ యూస్ చేయనివి, అంటే డైలీ బేసిస్లో యూస్ చేయనివి ఉన్నాయన్నమాట. అవన్నీ ఏం చేశాను, పైన పెట్టేశాను. ఒక సీసా, చిన్న చిన్న సీసాలన్నీ పైన పెట్టేశాను అనమాట. అవి ఎప్పుడో ఒకసారే కదా, ఒక స్టూల్ వేసుకొని అందుకుంటే అయిపోయిద్ది. రెగ్యులర్గా యూజ్ చేసుకునే పప్పులు, ఉప్పులు, తాలింపులు, టీ పొళ్ళు, షుగర్లు ఇవన్నీ కూడా నాకు చేతికి అందేలాగా అందుబాటులో ఉండేలాగా పెట్టుకున్నాను అనమాట.
ఇంకోటి ఈ బిర్యానీ స్పైసెస్ కూడా నా దగ్గర రెండు పోపు డబ్బాలు ఉన్నాయి, ఒకటి స్టీల్ది, ఒకటి ఇత్తడిది. సో ఒక దాంట్లో మొత్తం హోల్ గరం మసాలాలు మొత్తం పెట్టేస్తాను, ఒక దాంట్లో ఏమో నార్మల్ మసాలాలు పెట్టేస్తాను. రెండు ఉన్నాయనుకోండి, ఎప్పుడైనా ఎమర్జెన్సీలో అంత పైకి ఎక్కి తీసుకునే ఇది లేకుండా పోపు డబ్బాలు ఏమన్నా తీసేసి యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ సర్దడానికి సర్దుతున్నాను కానీ తోమేదే పెద్ద పని అనమాట, చాలా పెద్ద టాస్క్. ఇంకోటి ఇవన్నీ గ్లాసీ కాబట్టి చాలా జాగ్రత్తగా తోమాలి, వీటికి ఎక్కువ టైం కూడా కేటాయించాలన్నమాట. ఇంకా అవన్నీ అయితే నాకు కౌంటర్ టాప్ మీద నేను పెడతా ఉన్నాను. తర్వాత మ్యాగీ అన్నీ తీసుకెళ్ళి బయట వేసేసారు. షింక్లో తోమే దానికన్నా కూడా కూర్చొని తోమితే గబాలను అయిపోతాయి నాకు, నడుము నొప్పి కూడా తగ్గుద్ది. ఒక్కోసారి ఎక్కువసేపు నిల్చున్న నడుము నొప్పే, ఎక్కువసేపు కూర్చున్న నడుము నొప్పే, ఖచ్చితంగా దీని మీదే అని ఏం లేదు. ఈ మధ్య వస్తుంది బ్యాక్ పెయిన్, ఇంతకుముందు అది కూడా లేకుండే అనమాట. అంతే, వయసు పెరిగే కొద్దీ మనం తిండిలో చేంజెస్ వచ్చే కొద్దీ కొత్త కొత్త రోగాలు వస్తూనే ఉంటాయి. కొంచెం హెల్త్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట ప్రతి ఒక్కరు, నేనే కాదు. ఇంకా కొన్ని కొన్ని ప్యాకెట్స్ ఉంటే వాటి ఎక్స్పైర్ డేట్స్ చూసి ఎక్స్పైర్ అయిపోతే మాత్రం తీసి పారేసాను అనమాట. అలా కొన్ని ఉన్నాయి, పాప్కార్న్కి సంబంధించినవి అవి ఇవి, అవన్నీ కూడా మొత్తం డస్ట్బిన్లో వేసేసాను అనమాట. అలాగే ఉంటే ఎప్పుడన్నా పిల్లలు చూసారనుకోండి చేసి పెట్టమని చెప్పేసి అడుగుతారు, అందుకనే ఇంకా అవి కూడా పడేసాను. మొత్తం చాలా వరకు అవసరం ఉన్న మేరకే ఉంచాను, మిగిలిన అన్నీ తీసి పారేసానండి. ఇంక ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది, ఆకలి అందనమాట. నిన్న చేసిన గుండెకాయల ఫ్రై ఉంది, నేను నిన్న మధ్యాహ్నం తిన్నాను, సాయంత్రంకి చిక్కుడుకాయ టమాటా కూర ఉంటే అది వేసుకొని తిన్నాను అనమాట. కూర చాలా ఉండిపోయింది ఫ్రై. ఇంకా అందుకే నాగిరికి అయితే ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చేసి సాంబార్ తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. నేను సాంబారు ఫ్రై చేసుకొని తిన్నాను, వీళ్ళేమో ఫ్రై చేసుకొని తిన్నారు నాగి కానీ ప్రిన్స్ అమ్మ కూడా కొంచెం సాంబార్ వేసుకొని తిన్నది. అలా మేమైతే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. లంచ్ కంప్లీట్ చేశానో లేదో కిచెన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి, అది కూడా చూపించేస్తాను. ఇంకా హాల్లోకి వచ్చేసాను. నిన్న అన్బాక్సింగ్ వీడియో చేశాను, ఫ్లిప్కార్ట్ మీషోలో తీసుకున్న వస్తువులు అన్నాను కదా, సో వాటి కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటే అవన్నీ పడేసాను అనమాట. ఇంకా బెడ్రూమ్ దగ్గర నుంచి మొత్తం ఊడ్చుకుంటూ వస్తున్నాను. నేను ఒక్కదాన్నే చేస్తున్నానని ప్రిన్స్ అమ్మ కూడా నాకు హెల్ప్ చేసిందనమాట. సో ఆ బాక్సులు తీసి బయట వేయడం కానివ్వండి, ఏమన్నా అడ్డుగా ఉన్నాయి కూడా తీసి సర్దడం కానివ్వండి, అక్కడ వాళ్ళ చెల్లి ఇడిచి ఇడిచిన బట్టలు ఉంటాయి కదా, వాటిని కూడా లక్కి పట్టుకొని వచ్చేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేస్తూ ఉంటుంది, ఏదో విత్తనాలు చల్లినట్టుగా. అవన్నీ కూడా తీసి బయట వేయడం కానివ్వండి, అలాంటివి అయితే చేసిందనమాట. కంటిన్యూస్గానే తీసాను. ఇంకా వ్లాగ్ అయితే కిచెన్ అయితే కంటిన్యూగా ఉంది. ఆ two one and one hour చేశాను అన్నానుగా, అదైతే ఇక్కడ వచ్చేసరికి కొంచెం గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా అక్కడక్కడ ఒక రెండు రెండు చోట్లే రెండు ముక్కలు అలా యాడ్ చేశాను అంతే. ఇంకా పిల్లలకి మధ్యలో స్నానాలు చేయించినవి, వాళ్ళకి వాళ్ళు తినంగా కొంచెం వదిలేసింది తినిపించింది కానీ అవి తీయలేదు అంతే, అలాంటివి అనమాట. ఇంక ఇలా అయితే మొత్తము నీట్గా ఊడ్చుకుంటూ వచ్చాను. ఏ మూలలో కూడా ఏ కొంచెం కూడా లేకుండా నీట్గా అన్ని డ్రెస్సింగ్ టేబుల్ కింద నుంచి, దివాన్ కాట్ కింద నుంచి, స్టడీ టేబుల్ కింద నుంచి మొత్తం నీట్గా ఊడ్చుకుంటూ వచ్చేసాను. అసలు చేతులు అయితే ఏం లాగాయండి, చాలా చాలా పెయిన్ వచ్చేసాయి.
మొత్తం నీట్గా తుడిచేసాను. మాపు కూడా ఈరోజే వేసాను అనుకోండి, రేపటికి పని తక్కువగా ఉంటుంది, పూజకు కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకోటి మా ఊర్లో రాముల వారికి రాముల వారి గుడి ఉందన్నమాట. విగ్రహాలు ఈసారి కొత్తవి తీసుకొచ్చారంట, కొంచెం పెద్దగానే జరుగుతుంది అని చెప్పేసి విన్నాను. అందుకే కొంచెం పెందలాడే వెళ్దాము అని చెప్పేసి ఇంకా మోస్ట్లీ ఇవాళ చేయగలిగిన అన్ని పనులు అయితే ఇవాళ చేసేస్తున్నాను. టీవీది హోమ్ థియేటర్ హోమ్ థియేటర్ దాన్ని ఏమంటారు, సౌండ్ బార్ది రిమోట్ అండి, అది అక్కడ కింద పడిపోయింది, చూసుకోలేదు. ఇప్పుడు ఊడుస్తుంటే ఇప్పుడు దొరికిందనమాట. ఇంకా పైన బట్టలు ఆరేసాను, ఉరుములు ఉరుముతా ఉన్నాయి, చల్లగా గాలి అలా వస్తూ ఉందన్నమాట. గబాలన వర్షం పడుతుందేమో అని చెప్పేసి నాగి బట్టలు అయితే తీసుకొచ్చి దివాన్ కాట్ మీద వేసేసాడు. గబగబా అవి కూడా మొత్తం మడత పెట్టేశాను అనమాట. అది కూడా వీడియో తీయలేదు, లాస్ట్కి రెండు మూడు టాపులు ఉన్నప్పుడు నాగి వీడియో తీయడం స్టార్ట్ చేశారనమాట. ఇవన్నీ నావి, అంటే అవతల బెడ్రూమ్లో పెట్టాల్సిన కబ్బోర్డ్లు ఏవన్నమాట. ఇవన్నీ ఒక బాస్కెట్లో మడత పెట్టి పెట్టేశాను. ఇద్దరు ఏం కొట్టుకుంటున్నారండి, ప్రిన్సీ కానీ లక్కీ కానీ. నేను మా చెల్లన్న కొంచెం పెద్దగా అయ్యాక స్టార్ట్ చేసాం కొట్టుకోవడము. ఈ లక్కోడైతే వీడి వయసు ఏంటో వీడేంటో అసలు ఏం రుబాబ్ చేస్తాడండి, ఏం గోల్ చేస్తాడు, ప్రిన్స్ అమ్మని ఏం కొడుతుందో తెలుసా అండి అసలు. ఊరికూరికే సైలెంట్గా వెళ్ళి గిచ్చేయడము కొట్టేయడం అలాంటివి చేస్తూ ఉంది. ఇప్పుడు చెప్పిన ఆవిడకి అర్థమయ్యే వయసు కాదు, ముందు ముందు ఒక సంవత్సరం పోతే ఆవిడకే తెలిసిద్ది, మనం చెప్పినా వింటారేమో చూడాలి. ఇంకా ఇద్దరైతే అలా నేను బట్టలు మడత పెట్టేటప్పుడు చిన్నగా గొడవ ఆడుకున్నారు. ఇంకా మొత్తం ఒక మూల కూర్చేసి మొత్తం చెత్త అయితే ఎత్తుతున్నాను అనమాట. ఇందులో అవసరం ఉన్నవి కూడా కొన్ని పినీసులు, క్లిప్పులు, రబ్బర్లు ఇలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ అవసరం ఉన్నాయి తీసి పక్కన పెట్టేసి చెత్త అంతా అయితే ఎత్తేసాను అనమాట. ఇంకా కార్నర్స్లో కొంచెం గట్టిగా పట్టేసిన చెత్త ఉంది, సన్న ధూళి, అది కూడా ఉండొద్దని చెప్పేసి వాక్యూమ్ క్లీనర్ ఎలాగో తీసాను కదా అని అది కూడా మొత్తం సన్నగా కార్నర్స్లో పెట్టేసి ఆ సన్న డస్ట్ కూడా మొత్తం లాగేస్తాను అనమాట. అసలు చాలా క్లీన్గా నీట్గా వచ్చేసింది. ఇంకా తడి మాపు పెట్టేస్తే ఇల్లంతా ఇంకా నీట్గా ఉన్నట్టే అనమాట. ఈ రోజు వరకు నా కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. హాల్ కూడా మొత్తం ఆల్మోస్ట్ సర్దేశాను. రేపటి వ్లాగ్లో మా శ్రీరామనవమిది నేను ఆ మందిరం ఎలా అరేంజ్ చేసుకున్నాను, ఎక్కడ పెట్టుకున్నాను. ఇంకోటి రేపు చేసే పూజలో రాములవారి ఫోటో అయితే ఏం లేదు, కానీ పూజ అయితే చేసుకుని రాములవారి గుడికి అయితే వెళ్తాను. మళ్ళీ కామెంట్ చేస్తారేమో అని చెప్పేసి ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఇంకోటి చాలామంది ఈ అసలు ఈ తమ్నెల్స్ నేను పెట్టొద్దు అనుకున్నాను. అసలు నువ్వు ముస్లిము, సగం హిందూ సగం ముస్లిము, అసలు నువ్వు ముస్లిమేనా, అసలు నువ్వు హిందువుగా ఏదన్నా ఒక దాంట్లోనే ఉండు, ఇట్లాంటివి చాలా వస్తాయి. నేను ఈ స అంటే ఈ ఫోర్ ఇయర్స్లో ఇలాంటి కామెంట్స్ కొన్ని వేలు చూశానన్నమాట. వాటి గురించి కొన్ని వందలు కాదులేండి, ఒక పది పదిహేను వీడియోల దాకా కూడా చేసి ఉంటాను. ఇంకా చేయను, ఓపిక లేదు నాకు, ఇంకా వాటి గురించి చెప్పే ఇది లేదు. అందుకే ఇంకా అలాంటివి వస్తూనే ఉంటాయి, అలాంటివి పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు. ఒకటి చెప్తున్నాను, నేను ఇండియన్ని, ఇండియన్ని కాబట్టి నేను నా ఇష్టం అండి, నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తాను. ఇదే చేయాలి ఇది చేయకూడదు అని చెప్పేసి ఏ రాజ్యాంగంలో రాసైతే పెట్టలేదు. సో నేను హిందూ నేను పెళ్లి చే సారీ నేను హిందూ అయ్యి ముస్లింని పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆ రిలీజియన్కి నేను రెస్పెక్ట్ చేస్తాను. ఫస్ట్ నుంచి నేను పూజలు పునస్కారాలు చేస్తున్నాను కాబట్టి నేను ఇది పాటిస్తాను, రెండు చేసుకుంటాను. సో అదే అనమాట. ఇంకోటి కొత్తగా గ్రీన్ షెఫ్ది మాప్ స్టిక్ అయితే తీసుకున్నాను. సో అదైతే ఇవాళ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. ఎలా ఉందో ఏంటో మీకు ఖచ్చితంగా ఒక రెండు మూడు సార్లు యూజ్ చేసిన తర్వాత రివ్యూ అయితే ఇస్తాను. ఈరోజు యూజ్ చేసినంత వరకు అయితే పర్వాలేదు, బాగుంది. నేను ఫస్ట్ టైం ఇలాంటి మాప్ టబ్బు తీసుకోవడము, మంచిగా స్పిన్ అవ్వడం కానివ్వండి, మాప్ అవ్వడం కానీ రెండు చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఆల్రెడీ మా అక్క కూడా అడిగింది, ఏదైనా మాపు మంచిది ఉంటే చెప్పవే అని చెప్పేసి మా అక్క అడిగింది. చూసిద్దేమో మా అక్క వీడియో. సో ఇంకొక రెండు మూడు సార్లు వాడిన తర్వాత ఓకే బెటర్ పర్వాలేదు అనిపిస్తే మా అక్కకైతే సజెస్ట్ చేస్తాను. ఇది అరౌండ్ నాకు eight hundred and eighty rupees ninety rupees అలా పడిందనమాట. కానీ ఈజీ టు క్యారీ అనమాట. క్లీన్ అవ్వడం కానీ మాప్ వేయడం కానివ్వండి అంతా చాలా బాగుంది. అండ్ మైక్రో ఫైబర్ క్లాత్స్ అనమాట అవి కూడా. సో మురికి కూడా మంచిగా పోతుంది. దానికి అంటిన మురికి కూడా బకెట్లో వేసి స్పిన్ చేసినప్పుడు క్లీన్గా పోతుంది అనమాట. ఇది కూడా బాగుంది. ఇంకా డ్రాగ్ చేయదలుచుకోలేదండి ఆ టాపిక్ గురించి, అందుకే మధ్యలో అయితే వదిలేసాను, ఏమనుకోవద్దు. ఇంక ఇల్లంతా కూడా మొత్తం మాప్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఈరోజు సాయంత్రము చికెన్ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. నాగి చాలా డేస్ అయిపోయింది, పెట్టు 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 అని అడుగుతూ ఉన్నారనమాట. సో పైన ఒక కుకింగ్ వ్లాగ్ అయితే మా ప్లాన్ చేసామన్నమాట. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి చక్కగా శారీ కట్టుకొని పైన మంచి వీడియో అయితే షూట్ చేస్తాను.
ఆ వీడియో
ఫస్ట్ టైం మా ఇంట్లో పూరింట్లో వంటలక్క ఛానల్లో తీసే వీడియో అనమాట. ఆల్రెడీ చికెన్ పచ్చడికి సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేశాము. రెసిపీ గురించి చెప్పకపోవచ్చు, జస్ట్ కామెడీగా మీకు నాగిది నాది కాన్వర్జేషన్ ఇష్టం కాబట్టి ఆ వీడియోలో అలా చక్కగా మాట్లాడుకుంటూ జోవియల్గా జోక్స్ వేసుకుంటూ సరదాగా ఒక బ్లాగ్ అయితే చేస్తాము, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసము. సో సరదాగా ఆ బ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాము. అలా ఇంక ఇల్లంతా అయితే గబగబా మాప్ అయితే వేసుకుంటూ వస్తున్నాను. మరీ లైటింగ్ పోయిందనుకోండి బాగోదు. సో అందుకే కొంచెం వెలుగు ఉన్నప్పుడే చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. డైలీ అంటే కనీసం రోజు మార్చి రోజైనా ఇంటికి మాప్ పెడుతున్నాను కదా కదండి. అసలు మార్బుల్స్ అయితే ఎంత షైనీగా ఉంటున్నాయో, ఎంత బాగుందో. గప్ అంటే పిల్లలు ఎదుగుతున్నారుగా, వాళ్ళు టీవీ చూసేటప్పుడు ఎక్కడ పడితే, అంతకుముందు అంటే బెడ్రూమ్లోనే ఉండేది టీవీ కాబట్టి చక్కగా బెడ్ మీద పడుకొని చూసేవాళ్ళు. ఇప్పుడు దివాన్ కాట్ మీద కూడా కూర్చోవట్లేదు, వాళ్ళు డైరెక్ట్గా కిందే పడుకుంటున్నారనమాట. ఇంకా అలా ఉండేటప్పుడు నేల మీదే ఎక్కువ ఉండేటప్పుడు అది ఎంత నీట్గా ఉంటే అంత మంచిది కదా. సో అందుకనే ఇంకా మోస్ట్లీ మాప్ అయితే వేసేసి నీట్గా పెడుతున్నాను అనమాట. అలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఈలోపు నన్నమ్మక్క వచ్చేసింది. హుసేన్ అక్కకి అసలు బాగాలేదు, ఇంజెక్షన్స్ సెలైన్లు ఎక్కిచ్చారు అంటే నిన్న వచ్చి ఆల్రెడీ చూసి వెళ్ళాను, ఇంక ఇప్పుడు నేను వెళ్తున్నాను వస్తావా అని చెప్పేసి అక్క అడిగింది. నేను కూడా పొద్దున్నే వెళ్దామని చెప్పేసి సాయంత్రం వెళ్దాం అక్క అని పొద్దున్న అన్నాను అనమాట. అందుకే ఇంక అక్క వస్తే ఇంటి దగ్గర బయలుదేరి ఇదిగోండి హుసేన్ అక్క దగ్గరికి అయితే వచ్చేసాను. సో అక్కని చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. నెక్స్ట్ ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. Bye, I love you, good night.